మనకి ఓపెన్ బోర్డర్ కూడా ఇచ్చేసారు. శారీ అయితే మీకు 630 కట్ ఉంటుంది. సాఫ్ట్ ఆర్గంజా వచ్చి పైన అంతా జరీ వస్తుంది. ఇదంతా మీకు వీవింగ్ అండి, చాలా మంచిగా మెరుస్తుంది కూడా. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా విత్ టెంపుల్ బోర్డర్ వచ్చింది. మీకు జరీ వీవింగ్ లైన్స్ ఉంటది. శారీ అంతా అసలు ఎంత బాగుందో చూడండి, చక్కగా టిష్యూ లాగా వచ్చేసింది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్. శారీ అంతా ఇదంతా వీవింగ్ అండి, సిల్వర్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ కూడా చూడొచ్చు, లైట్ వెయిట్ ఉందంటే ఇదంతా కూడా వీవింగ్ బంచెస్ లా వచ్చి శారీ అంతా ఇట్లా పీకాక్ వస్తుందండి కంప్లీట్ గా విత్ బిగ్. శారీ అంతా కూడా మీకు జిగ్జాగ్ ప్రింట్ వచ్చి కింద కూడా మనకి జరీ బోర్డర్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ మీద మనకి జరీ చెక్స్, చిన్న చిన్న జరీ చెక్స్, టూ సైడ్స్ కూడా కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. పైన కింద కూడా గ్యాప్ బోర్డర్స్ ఇచ్చేసారు.
గ్యాప్ బార్డర్స్ వచ్చింది మేడం.
పుష్ప పేరు అండి శారీ పేరు అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ క్వాలిటీ కూడా ఉంది. శారీ చూడండి, ఇట్లా ఫోల్డ్ చేసేయచ్చు, ఏం కాదు, అంత లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట.
ఇగో మేడం, ఇగో ఈ డిజైన్.
బోర్డర్ లో మీనా, ఇది కంప్లీట్ గా వీవింగ్ ఏనండి. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి మంచి మంచి సూపర్ సర్ప్రైజింగ్ గిఫ్ట్ తో మీ ముందుకైతే వీడియో అయితే తీసుకొచ్చేసిన అండి. ఆల్రెడీ ప్రీవియస్ గా ఒక వీడియో షేర్ చేసాం కదా, మీకు గ్రాండ్ ఓపెనింగ్ సెలబ్రేషన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. చాలా మంది కస్టమర్స్ హ్యాపీగా విజిట్ చేస్తున్నారు. మంచిగా ఇట్లాంటి sarees అన్ని కూడా సేల్ చేసేస్తున్నారండి. అది కూడా మీకు 100% ప్రాఫిట్ తో సేల్ చేయడమే కాకుండా మినిమం 10,000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి 4 గిఫ్ట్లు, 20,000 రూపాయలు బిల్ చేసిన వాళ్ళకి 8 గిఫ్ట్లు, 1 lakh rupees bill చేసిన వాళ్ళకి 40 గిఫ్ట్స్ అండి. మీరు ఎన్ని వేలు బిల్ చేస్తారా అనేది మీ చాయిస్ అన్నమాట. ఇక్కడైతే 100% పక్కా కస్టమర్స్ అనేది సాటిస్ఫై అయ్యే వెళ్తారనమాట. అంత కాన్ఫిడెంట్ గా ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ వెరైటీస్, క్వాలిటీ, రేట్లు చూస్తే మీరు ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. ఓకే భయ్యా,
మన అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్ లో మాది షాప్ లొకేటెడ్ ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ టర్న్ చేసి హైకోర్ట్ రోడ్ మీద మీరు రావాలి. సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్ లో చాలా ఓల్డ్ అంటే old complex, God Gift complex first floor లో మాది షాప్ లొకేటెడ్ ఉంటుంది మేడం. ఆ వీడియో ఇచ్చిన బాగా రెస్పాన్స్ వచ్చింది మేడం. చాలా సూపర్ కస్టమర్ హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకు వెళ్ళినా.
ఓకే,
ఇప్పుడు కూడా అదే మళ్ళీ కస్టమర్ కి అప్డేట్ చేయాలి. కొన్ని వెరైటీ వచ్చింది, దాని గురించి ఇక్కడ చూస్తున్నారు మీరు సముద్రం గిఫ్ట్ లో గిఫ్ట్ సముద్రం ఇది చూసుకోండి మీరు.
అవును, ఎన్ని గిఫ్ట్లు ఇంకా ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి.
చాలా మేడం నేను చెప్తున్నా కదా, కస్టమర్ హ్యాపీగా కస్టమర్ షాప్ లో వచ్చిన 20,000 ది తీసుకోవాలి అనుకుని షాప్ లో వచ్చిన వాళ్ళది బిల్ 50,000 60,000 ఏంది వెరైటీ ఎంత నచ్చింది కస్టమర్ కి.
అవును అవును,
ఇంకా రేట్ మాది రేట్ ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది మార్కెట్ లో ఎవరు ఇయ్యరు మేడం.
కూడా ఉంది.
ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ textile the biggest shop open అయింది వాళ్ళ గురించి. మళ్ళీ 10,000 కి బిల్ చేయండి, ఎలాంటి 4 గిఫ్ట్ 20,000కి 8 గిఫ్ట్ ఉంటుంది. మీరు హ్యాపీగా వచ్చి, ఇంకా డేట్స్ ఉన్నాయి, మీరు కంపల్సరీ విజిట్ చేయండి.
సో ఈ రోజు వీడియోలో అయితే పట్టు నుంచి స్టార్ట్ చేద్దామండి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయన్నమాట. బ్రొకెట్ కానీ వర్క్ sarees ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్లలోనే పట్టు నుంచి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే అన్న అయితే మంచి ఐటమ్స్ చూపించేసిన అండి. అది కూడా స్టార్టింగ్ ప్రైస్ లో ఆఫర్ ప్రైజెస్ లో అనమాట.
ఆఫర్ ప్రైస్ లో మేడం ఫస్ట్ ఐటమ్ చూడండి మీరు ఎలా ఉంటుంది కలర్.
ఓకే, సో ఓపెన్ చేద్దామన్న ఒక శారీ అయితే ఇట్లా పట్టుకున్నాం, ఒకటి ఓపెన్ చేసేద్దాం. మంచిగా రిచ్ పళ్ళు ఇవన్నీ కూడా వచ్చేస్తుంటది శారీ మొత్తం. అది చూడొచ్చు పళ్ళు పాట అండి.
ఇక మేడం
శారీ మొత్తం చక్కగా వీవింగ్ అండి. ఇదంతా కూడా మనకి ఓపెన్ బోర్డర్ కూడా ఇచ్చేసారు. శారీ అయితే మీకు 630 కట్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయన్నా సెట్ లో?
6 కలర్ ఉంటుంది మేడం. లో 4 to 5 designs ఉంటుంది. కానీ వీడియోలో శాంపుల్ గురించి 1 డిజైన్ చూపిస్తాను.
ఓకే,
షాప్ కి విజిట్ చేయాలి.
ఇదైతే 6 కలర్ మ్యాచింగ్ సెట్. మరి ప్రైస్ అన్న ఇది
చాలా తక్కువ మేడం, కేవలం 281 రూపీస్.
281 రూపాయికి చక్కగా మంచిగా ఆఫర్ ప్రైస్ లో పట్టు శారీ అండి.
సూపర్ ఐటమ్ ఇస్తున్నా. మళ్ళీ మేడం ఎలాంటి 10,000 బిల్ చేసిన వాళ్ళకి 4 గిఫ్ట్, ఇంకా 20,000 బిల్ చేసిన వాళ్ళకి 8 గిఫ్ట్, 8 గిఫ్ట్.
ఇట్లా 4 గిఫ్ట్లు పట్టుకెళ్ళొచ్చు, 8 గిఫ్ట్లు.
30,000 చేయండి 12 తీసుకోండి, 40,000 చేయండి 16 తీసుకోండి. మీరు ఎంత పర్చేజ్ చేస్తే అంత గిఫ్ట్ మీకు వస్తూనే ఉంటుంది. లక్షలది కొనండి 40 తీసుకోండి, 50,000 తీసుకోండి, మీరు 20 గిఫ్ట్స్ వస్తుంది.
ఓకే,
ఇంకా ఏం కావాలి మేడం?
అవును అంతే కదా.
రేట్లో కూడా డిస్కౌంట్. ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ the new branch opening sale ఇది ఎంతనే మేడం, 8 తారీఖు వరకునే ఉంటుంది. లాస్ట్ మంచిగా అనండి, చాలా కస్టమర్ వచ్చి లాభం తీసుకుంటాను.
ఓకే అన్న,
మీరు కూడా రావాలంటే ఫాస్ట్ గా వచ్చేయండి. Next item madam 12 inch border లో Tissue model లో 4 colour the matching mini set
12 inch border. Okay, mini set అన్న. సో ఇది కూడా మీకైతే చక్కగా పళ్ళు వస్తుంది, షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా లీఫ్ ఉంది చూసారండి. ఇదంతా లోపల మనకి ఏంటంటే సాఫ్ట్ ఆర్గంజా వచ్చి పైన అంతా జరీ వస్తుంది.
జరీ ఉంటుంది మేడం.
చాలా డిఫరెంట్ అండ్ బిగ్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ 1 మీటర్ అబోనే వస్తుంది. ఇందులో కూడా మీకు చిన్న సెట్ వస్తుందండి, 4 4 కలర్ సెట్ వస్తుంది అంతే. కలర్స్ కూడా చూడొచ్చు, మంచిగా గ్రీన్ కానీ ఇట్లా పింక్ కానీ చాలా మంచిగా ఉన్నాయి కలర్స్.
ఇక మేడం
మరి ప్రైస్ అన్న ఇది
ప్రైస్ చాలా తక్కువ మేడం, షాకింగ్ ప్రైస్. దాని ప్రైస్ ఓన్లీ కేవలం 339 రూపీస్.
339 రూపాయలండి. చాలా షాకింగ్ ఉన్నాయి కదా ప్రైజెస్ అయితే.
ఈజీగా తీసుకొని కస్టమర్ 700 to 650 అమ్ముకోవచ్చు, అలాంటి వెరైటీ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం బనారస్, ఇది కూడా చూసుకోవచ్చు. చాలా ఐటమ్ ఉంటుంది మేడం, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
ఓకే, అవును, శాంపిల్స్ వరకే చూపిస్తున్నారు.
ఇది శాంపిల్స్ ఓన్లీ.
ఇది కూడా చూడొచ్చండి, మీకు ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటది, చక్కగా మంచిగా.
ఇదిగో చూడండి,
కలర్స్ కూడా చూసారు ఎంత హైలైట్ అయింది. ఇదంతా మీకు వీవింగ్ అండి, చాలా మంచిగా మెరుస్తుంది కూడా. జరీ వీవింగ్ చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి, ఈ విధంగా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. కలర్స్ అన్నా
6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం, డిఫరెంట్ డిఫరెంట్ 6 కలర్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి, వీడియోలో టైం సరిపోదు, దానికోసం శాంపుల్ గురించి వన్ చూపిస్తాను.
ఓకే, ఇట్లా మీకు 6 కలర్ మ్యాచింగ్ సెట్ కూడా వస్తుంది.
ఇగో చూస్తున్నాం మేడం కలర్ చార్ట్ ఎలా ఉంది, హైలైట్ కలర్ చార్ట్.
ఓకే, అవును,
మన అక్క చెల్లెలు ఈజీ 1200 to 1000 rupees అమ్ముకోవచ్చు. నేను ఇస్తున్న ప్రైస్ మీకు ఓన్లీ 451 రూపీస్ మాత్రమే.
451 రూపాయలకి బ్యూటిఫుల్ కలర్ సెట్ కూడా అయితే వచ్చేస్తుంది.
ఇగో మేడం నెక్స్ట్ ఐటమ్ కూడా మీనాలో కుప్పడంలో ఫుల్ డిమాండ్ ఉన్న ఈ ఐటమ్ కూడా ఇగో చూసుకోవచ్చు మీరు, టెంపుల్ స్టైల్ బార్డర్ లో వచ్చి డిజైన్ చూడండి మీరు, ఖాళీ ఎలా డిజైన్ ఉన్నాయి, సూపర్ సూపర్ డిజైన్ ఉంటుంది
ఓకే, చాలా బాగుంది కదా, మంచిగా మొత్తం కూడా కలర్స్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
మేడం. రెండు కూడా ఓపెన్ చేస్తాం మేడం, కస్టమర్ కి ఐడియా రావాలి మన అక్క చెల్లెలకి ఎలా ఐటమ్స్ దొరుకుతుంది మన దగ్గర.
ఓకే,
ఇది మొత్తం బనారస్ సెక్షన్ ఉంటుంది. ఇది
ఓకేనా. సో మీకు 2 డిజైన్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాము కంప్లీట్ గా. ఇదైతే మనకి శారీ అండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా విత్ టెంపుల్ బోర్డర్ వచ్చింది. అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా పళ్ళు కూడా వస్తుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ ఇందులోనే మీకు మీనా డిజైన్స్ కావాలి అనుకుంటే మీనా డిజైన్స్ కూడా ఉంటుంది. అదైతే first blouse and middle one పళ్ళు, శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది విత్ మీనాతో.
చూస్తున్నా madam, రిచ్ పళ్ళు మేడం. ఐటమ్ చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి, super hit variety ఉంటుంది, చాలా హైలైట్ వెరైటీ ఉంటుంది.
చాలా బాగుంది, మంచి colour combination, highlight ఉందన్న. అవును.
5 colours matching, mini mini set, ఇలాంటి 5 5 పీస్ సెట్ ఉంటుంది. కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు మేడం, డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
మన అక్క చెల్లెలు ఈజీ టకా టకా అమ్ముకోవచ్చు, సేలింగ్ ఈజీ అయిపోతుంది. అలాంటి కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. చూస్తున్నా మీరు కలర్ షార్ట్ ఎలా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, అవునన్న, చాలా బాగుంది కలర్ మ్యాచింగ్ సెట్ కూడా.
మీరు చూసుకోవచ్చు మీరు ఎలాంటి కలర్స్ చూస్తున్నాం మేడం ఎలా ఉన్నాయి.
ఓకే, మరి ప్రైస్ అన్న ఇది
ప్రైస్ చాలా చాలా తక్కువ మేడం, కేవలం 599 రూపీస్, 599 రూపీస్ కేవలంలో.
599 రూపీస్ ఓన్లీ. ఓకే,
ఈజీగా నేను చెప్తున్నా 1500 కూడా సేల్ చేసుకోవచ్చు మీరు.
సేల్ చేసేయచ్చు ఈజీగా.
నెక్స్ట్ ఐటమ్ కూడా ఇదే వచ్చేసి చూడండి మీరు, ఇది కూడా చాలా ట్రెండింగ్ మేడం, ఆన్లైన్ లో ఫుల్ హిట్ ఐటమ్ ఇదే కూడా. ఇగో చూడండి మీరు, ఇగో చూడండి
ఓకే, చాలా బాగా ట్రెండ్ అవుతుందండి. ఎందుకంటే శారీ కూడా మీకు బోర్డర్ లైట్ ఉంటుంది, శారీ వచ్చేసరికి డార్క్ లో ఉంటుంది. ఫుల్ హిట్ అయితే అయిపోతుంది శారీ మొత్తము. ఇది కూడా చూడొచ్చు, పళ్ళు చూసారా చక్కగా ఎంత బాగుందో చూడండి, మంచి క్రీమీ టెక్స్చర్ లో వచ్చేసింది.
ఎలాంటి madam,
ఇదంతా మీకు జరీ వీవింగ్ లైన్స్ ఉంటది. శారీ అయితే అసలు సూపర్ అండి, ఈజీ ఫాల్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చేసారన్న.
5 colours matching madam, mini set ఉంటుంది. చూడండి మీరు ఎలా ఉంది కలర్ చార్ట్ డిఫరెంట్ ఉంటుంది.
కలర్స్ కూడా చూడొచ్చు, మీకు 5 5 కలర్ సెట్ అయితే వస్తుందండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ అన్నమాట,
ఓన్లీ 521 రూపీస్ మాత్రమే. మళ్ళీ ఎలాంటి 10,000 బిల్ చేయండి, 4 గిఫ్ట్ తీసుకోండి మేడం.
521 రూపాయలు కేవలం.
చెప్తున్నాం కదా మార్కెట్లో ఎవరు 20,000 చేయండి 8 తీసుకోండి, 50,000 చేయండి 20 గిఫ్ట్ తీసుకోండి, ఒక లక్షలది కొనండి మీరు 40 గిఫ్ట్.
అవును
ఇది ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రాదు, ఓన్లీ 8 డేస్ కోసం న్యూ బ్రాంచ్ ఓపెన్ అయింది, కస్టమర్ రావాలి, లాభం తీసుకొని వెళ్ళాలి.
అవునన్న,
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం, ఇది కూడా బనారస్ లో ఓహోహో ఐటమ్ చూస్తున్నాం మేడం, ఎలా ఉంది హైలైట్ షోరూమ్ వెరైటీ ఉంటుంది.
చాలా హైలైట్ ఉంది అసలు. చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్.
దాని ప్రైస్ కూడా చెప్తే మేడం షాక్ అయిపోతుంది మీరు కూడా.
అవునా, చక్కగా టిష్యూ లాగా ఉందన్న, టిష్యూ పట్టు, అది కూడా లైట్ వెయిట్ లో.
నేను ఎంత షాకింగ్ లో చెప్తాను. టిష్యూ పట్టు షోరూమ్ లో చెప్తాను కదా మేడం, 3500 ఇప్పుడు సేలింగ్ ఉన్నాయి.
ఇదైతే మనకి అవును, ఇది బ్లౌజ్ ఇక్కడ వరకు కూడా.
ఎలాంటి బ్లౌజ్
అండ్ ఇది మనకి పళ్ళు జరీ లైన్స్ వచ్చింది. శారీ అంతా అసలు ఎంత బాగుందో చూడండి, చక్కగా టిష్యూ లాగా వచ్చేసింది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్, మధ్యలో జరీ బుటాలో మీనా వీవింగ్ వచ్చేసింది.
మీనా వీవింగ్ ఉంది.
హైలైట్ ఉందండి శారీ అయితే.
5 to 6 design ఉన్నాయి. శాంపుల్ గురించి మనం వీడియోలో ఒక డిజైన్ చూపిస్తున్నాం మేడం. కలర్ చూడండి మేడం ఎలా ఉన్నాయి హైలైట్.
ఓకే, కలర్సా
రిసెలర్స్ వాళ్ళకి అంటే చాలా బెనిఫిట్.
చాలా బెనిఫిట్ అనే చెప్పాలి.
ఎలాంటి ఇగో చూడండి మీరు ఎలా ఉన్నాయి, సూపర్ డూపర్ హిట్ ఉంటుంది.
కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయన్న నిజంగా సూపర్.
ఎక్సలెంట్ కలర్స్. ఇగో చూడండి మీరు ఎలా ఉన్నాయి. మీరు గెస్ చేయండి మేడం, దాని ప్రైస్ ఎంత ఉంటుంది?
నేను అనుకోవడం ఒక 1200 1300 అట్లా ఉంటుందా అన్న?
లేదు మేడం, మన అక్క చెల్లెలు 1200 1000 రూపీస్ వాళ్ళు అమ్మాలి. నేను ఇస్తున్న price only 575 rupees. Shocking price 575 లో ఓపెనింగ్ సేల్ కస్టమర్ కి రావాలి, అలాంటి ఐటమ్ తీసుకుని వెళ్ళాలి.
575 రూపాయలంట. ఓకే.
ఛాలెంజింగ్ గా చెప్తున్నాం మేడం, 575 లో మార్కెట్ లో ఎవరు ఇయ్యరు.
అవునన్నా నిజంగా.
ఇంకా డైరెక్ట్ ప్రైస్, ఇంకా ఎక్స్ట్రా ఏం లేదు, పైన జిఎస్టీ మీకు ఇంక్లూడెడ్ చెప్తున్నాం మీకు.
Included GST.
Direct prices ఉంటుంది, ఎక్కువ చేది ఏముండదు. ఓన్లీ 575 లో మన అక్క చెల్లెలు తీసుకొని 2000 కి కూడా సేల్ చేసుకోవచ్చు. అలాంటి వెరైటీ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీరు చూడండి మేడం, ఓహోహో ఇలాంటి బాక్స్ లో చూసుకోవచ్చు మేడం మీరు.
అచ్చా, పట్టు విత్ మంచిగా డార్క్ కలర్ లో బ్లౌజ్ కాంబినేషన్.
ఎలాంటి బాక్స్ ఐటమ్ మేడం చూస్తున్నారు మీరు. సిల్వర్ పెస్టల్ కలర్ ఉంటుంది మొత్తం.
ఓకే, అవును. సో మంచిగా కలర్స్ కూడా అయితే ఓపెన్ చేసేద్దాం విత్ గిఫ్ట్ బాక్స్ లో.
ఎలాంటి బాక్స్ కూడా గిఫ్ట్, గిఫ్ట్ పైన ఇంకా గిఫ్ట్ కూడా ఉంది. ఇది బాక్స్ కూడా గిఫ్ట్ ఉంటుంది.
అవును.
ఫస్ట్ ఆల్ మీరు సాడీ చూడండి.
సో శారీ కూడా ఓపెన్ చేసేద్దామండి మంచిగా. ఇదైతే పళ్ళు వస్తుందన్నమాట. ఇది పళ్ళు పాటు. శారీ అంతా ఇదంతా వీవింగ్ అండి, సిల్వర్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో కదా, మంచి లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్ తో. బ్లౌజ్ కూడా చూసుకుంటే మీకు డార్క్ లో అయితే హైలైట్ చేస్తారు. జరీ కట్ వర్క్ అయితే వస్తుంది హ్యాండ్స్ కి మొత్తం కూడా ఇట్లా వస్తుంది. సూపర్ కలర్ చార్ట్ ఉంది. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకుంటే ఇట్లా కలర్ సెట్ వస్తుంది. ఆ 6 కలర్స్ అన్న మొత్తం.
ఇగో మేడం 6 కలర్ మిన్నీ సెట్ మేడం. 6 కలర్ కూడా మళ్ళీ విత్ బాక్స్ తో సహా 120 సపరేట్ బాక్స్ ఉంటుంది మేడం.
ఓకే,
కానీ ప్రతి ఒక్క చీరకి బాక్స్ తో సహా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ madam. Shocking price only 599 rupees. Only కేవలం 599 లో ఇస్తున్నాం.
599.
నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు బనారస్ ఐటమ్ లో ఇదే కూడా చాలా లేటెస్ట్ లో వచ్చింది మేడం. చూడండి మీరు, అప్డేట్ మోడల్ ఇది మొత్తం లేటెస్ట్.
అవును కదా, పట్టు చూసారు అసలు ఎంత మంచిగా కనిపిస్తుందో.
చూడండి మీరు ఎలా కలెక్షన్ ఉన్నాయి. ఇగో చూస్తున్నాం మేడం, ఇంత లైట్ వెయిట్ బనారస్ ఐటమ్ లో ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటుంది.
అవును, ఇదైతే మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. కంప్లీట్ గా రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఇదంతా కూడా వీవింగ్ బంచెస్ లా వచ్చి మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ బోర్డర్ ప్లస్ అలాగే జరీ కడ్డీ బోర్డర్, 2 బోర్డర్స్ కూడా వస్తుంటది. ఒకసారి దీని లుక్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉంటుంది అనేసి. ఇట్లా ఉంటదండి, చాలా బ్యూటిఫుల్ లుక్ కూడా ఉంటుంది. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయి సెట్ లో?
ఇందులో వచ్చేసి మేడం 8 కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ 8 కలర్స్.
8 కలర్ సెట్టా?
ఇంకా 12 to 13 designs ఉన్నాయి. ఇందులో 12 to 13 design ఉన్నాయి.
ఆహా, ఓకే.
కలర్ చార్ట్ చూడండి మేడం మీరు, ఖాళీ ఎలా ఉన్నాయి కలర్ చార్ట్ డిఫరెంట్.
సూపర్ ఉన్నాయండి నిజంగా, అసలు అన్ని డిఫరెంటే, ఒకటి అని కాదు.
ఇగో చూడండి మీరు, డిఫరెంట్ కలర్ చార్ట్ డిఫరెంట్. ఇంకా డిజైన్స్ కూడా ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఎలాంటి ఇక్కడ చూడండి డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ డిజైన్సా?
అందులో అన్ని ఓపెన్ చేయాలంటే వీడియోలో టైం సరిపోదు.
ఓకే, అవును.
శాంపుల్ గురించి వన్ డిజైన్ చూపించిన మేడం. ప్రైస్ ఓన్లీ 870 రూపీస్ కేవలం,
ప్రైస్ అన్నా 870 రూపాయలు కేవలం.
ఓన్లీ 870లో మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం, ఈ ఐటమ్ గురించి కూడా చెప్తున్నా మేడం, షాకింగ్.
ఓకే,
మార్కెట్ లో ఎవరు ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా మీకు. ఓన్లీ మీరు గరీబ్ నవాజ్ సెక్షన్ లో ప్యూర్ కాంచి పట్టు ఉంటుంది మేడం. ఇది ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఎలా ఉంటుంది.
అచ్చా,
లైట్ వెయిట్, మీరు క్వాలిటీ చూడండి ఎలా ఉంటుంది.
చాలా చాలా బాగుందండి.
ఇగో చూడండి మేడం,
ఇది మార్కెట్ అయితే మీకు చెప్పాలి అనుకుంటే కనుక 1000 ప్లస్సే. కొంతమంది మీకు 1200, 1300, 1500 కూడా అయితే సేల్ చేస్తున్నారు.
హోల్సేల్లోనే సేల్ అవుతున్నా మేడం, అదే 1500 కూడా సేల్ అవుతున్నా.
అవును, హోల్సేల్లోనే చెప్తున్నాను.
ఇది
ఫస్ట్ అయితే ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. అండ్ మనకి ఇక్కడ నుంచి నేను హ్యాండ్ పెట్టాను చూసారా, ఇక్కడ వరకు పళ్ళు. శారీ అంతా ఇట్లా పీకాక్ వస్తుందండి కంప్లీట్గా విత్ బిగ్ బోర్డర్. శారీ బ్యూటిఫుల్గా లుక్ వస్తుంది. ప్యూర్ మనకి కాంచీవరం పట్టు శారీ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఇందులో మీకు ఇక్కడ చూసుకుంటే అన్ని మీకు డిఫరెంట్ కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఇదిగోండి ఇట్లా చాలా బాగున్నాయి అన్న, అసలు సూపర్.
చూడండి మీరు ఎలా ఉన్నాయి కలర్ చార్ట్ అండ్ డిజైన్ చూడండి మీరు ఎలా ఉన్నాయి. ఇగో మేడం ఈ డిజైన్ చూడండి మీరు. ప్రైస్ కూడా చాలా షాకింగ్, ఓన్లీ 899 రూపీస్ మేడం, కేవలం షాకింగ్ ప్రైస్ 899 లో మార్కెట్ లో ఎవరు ఇయ్యరు.
బోర్డర్స్ ఇట్లా ఉంటుంది. అవునా? 899 మార్కెట్లో ఎక్కడ కూడా లేదండి ఈ ప్రైస్ అయితే.
గ్యారంటీగా చెప్తున్నా మీకు, మార్కెట్ లో 1350 అట్లా హోల్సేల్ లో నడుస్తుంది. కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ లో మీకు ఆఫర్ ఇది ఓన్లీ ఓపెనింగ్ సేల్ లో ఆఫర్ లో మీకు చూడండి మీరు.
ఓకే, 899 రూపీస్ అంట. అసలు కలర్స్ అయితే ఫుల్ హైలైట్ ఉన్నాయి. మీరు ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పాలి. ఈ శారీని తీసుకెళ్ళి ఎక్కడన్నా మీరు అడగచ్చు ఎంత ఈ ప్రైస్ అని.
ఇగో మేడం ఇంకా కొన్ని ఐటమ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి మేడం, చూపిస్తా మీరు చూడండి. ఇంకా పార్సల్స్ వచ్చింది.
ఓకే, అంటే ఈ సెక్షన్ లో కంప్లీట్ గా పట్టు వెరైటీస్ ఉంటాయండి. ఈ సెక్షన్ లో వచ్చేసరికి మనకి daily wear, catalogues, work sarees, fancy sarees ఇవన్నీ కూడా ఈ సెక్షన్ లో అయితే ఉంటాయి.
ఇగో మేడం, ఇగో చూడండి మేడం, ఇదే కూడా ధమాకానే new new designs చూడండి మేడం, ఎలా క్వాలిటీ ఎలా డిజైన్స్ చూడండి మీరు.
మొత్తం parcels open చేసి చూపిస్తున్నారండి కార్టూన్ లోంచి.
ఖాళీ డిజైన్స్ ఎలా ఉంటుంది మేడం,
అచ్చా, మొత్తం జరీ లైన్స్ కూడా వచ్చినాయి. ఇది జరీ లైన్స్ వచ్చింది.
జరీ లైన్స్ వచ్చి బట్ట చూడండి ఎంత సాఫ్ట్ ఉన్నాయి.
అవును, చాలా సాఫ్ట్ ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఒక్కసారి చూడండి. ఇదైతే పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మీకు జిగ్జాగ్ ప్రింట్ వచ్చి కింద కూడా మనకి జరీ బోర్డర్ వస్తుంది. సూపర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటదండి. అండ్ బ్లౌజ్ ఇది. ఓకే అన్న, ఇందులో కలర్ సెట్ 8 colour set
8 కలర్స్ వస్తాయి మేడం, design కూడా ఉన్నాయి. అండ్ కలర్స్ చూడండి మేడం ఎలా హైలైట్ కలర్స్ ఉన్నాయి, మొత్తం హైలైట్ కలర్స్ ఉన్నాయి, హైలైట్ డిజైన్ ఉన్నాయి.
హైలైట్ ఉన్నాయి కలర్స్ కూడా.
ఇగో చూడండి మీరు, డిజైన్స్ మాత్రం ఇంకా చాలా ఉన్నాయి. ఇగో చూడండి క్వాంటిటీ బల్క్ లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మేడం చాలా తక్కువ మేడం, షాకింగ్ ప్రైస్. దాని ప్రైస్ వచ్చేసి 359 రూపీస్.
359 రూపాయలకి ఇంత బెస్ట్ శారీ తీసుకుని ఈజీగా మీరు 550కి ఇంటి దగ్గర హోల్సేల్ గా అమ్మేసేయచ్చు.
ఇగో మేడం, ఇగో చూడండి, ఇగో చూడండి మేడం డిజైన్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి.
ఓకే,
కస్టమర్ రావాలి, అలాంటి లాభం తీసుకుని వెళ్ళాలి. ఇగో చూడండి new new అప్డేట్ వచ్చింది.
అవును,
ఇది డిజైన్ ఎలాంటి డిజైన్ ఉంటుంది.
ఇది చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇగో డిఫరెంట్ మేడం, డిఫరెంట్ మోడల్స్ ఉంటుంది.
ఇది కూడా అసలు ఫ్యాబ్రికే కొత్త ఫ్యాబ్రిక్. మీకు మొత్తం కూడా జరీ చెక్స్ వచ్చేసింది ఇందులో ఈ ఫ్యాబ్రిక్ లో కూడా. అండ్ డిజిటల్ ప్రింట్ పళ్ళు వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. డిజిటల్ ప్రింట్ మీద మనకి జరీ చెక్స్, చిన్న చిన్న జరీ చెక్స్, టూ సైడ్స్ కూడా కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్ అండి, చిన్న చిన్న డిజిటల్ ప్రింట్ ఫ్లేవర్ బ్లౌజ్ కూడా వస్తుంది. శారీ కూడా వచ్చేసరికి అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. అవుట్ చూసారా, చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ అన్న 6 colour మ్యాచింగ్.
6 colour madam, 6 colour matching ఉన్నాయి. డిజైన్ కలర్ చార్ట్ చూడండి మేడం, ఇలా హైలైట్ గా ఉన్నాయి కలర్స్.
సో ఇట్లా వస్తుందండి అన్ని కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ చూసారా.
మీకు డార్క్ వద్దు అంటే లైట్ కూడా ఆప్షన్ మేడం. ఇగో చూడండి లైట్ కూడా పెస్టల్ కలర్ అన్ని ఉన్నాయి మేడం.
లైట్ కూడానా ఇట్లా. ఓకే,
వీడియోలో టైం సరిపోదు అన్ని చూపించాలంటది.
అవును,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 375 రూపీస్ మాత్రమే.
375 ఓకే,
ఇగో చీర ఓన్లీ 375 లో. నెక్స్ట్ మేడం, ఇంకా ముందు కూడా వీడియోలో ఇచ్చిన బాగా రెస్పాన్స్ వచ్చింది మేడం. 10 పట్టి ఇది ఛాలెంజింగ్ ప్రైస్, మన ప్రైస్ మార్కెట్ లో ఎవరు ఇయ్యరు. ఓన్లీ 235 లో. మీకు కూడా తెలుసు కదా, 10 పట్టి
అవును, 235, 5 5 కలర్ సెట్ వస్తుంది.
లో 5 5 కలర్స్ అటు డిజైన్స్ ఉంటుంది. ఇంకా ఒకటి ఎలాంటి కాటన్ లో తెచ్చిన మేడం, సమ్మర్ కూడా వస్తుంది ఇప్పుడు. ప్యూర్ కాటన్ క్యాట్లాగ్ ఐటమ్ చూసుకోవచ్చు మీరు.
అవును, మీకు ఇక్కత్ ప్రింట్స్ ఉంటదండి. ఇందులో కూడా 4 4 పీసెస్ కలర్ సెట్ వస్తుంది. ఇట్లా ఇక్కత్ మీకు మంచి కలర్స్ కూడా ఉంటది. ఇది ప్రైస్ అన్న?
ఇగో ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది మేడం. మీరు డిజైన్ చూడండి ఫస్ట్ ఎలా ఉన్నాయి. 4 4 పీస్ మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవాలి అలాంటి డిజైన్ తెచ్చిన ప్రైస్ ఓన్లీ 281 రూపీస్ మాత్రం మేడం.
అవును, 281 రూపాయండి కేవలం.
ఇగో చూడండి మీరు ప్యూర్ కాటన్ కలర్ చార్ట్ చూడండి మీరు.
అవును, 100%.
ఓహోహో,
బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా వస్తుంది, కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది.
ఇగో ఒక క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మేడం ఎలా ఉంటుంది. Pure cotton summer cotton catalogue item only 281 రూపీస్ లో.
చూడు, 281 రూపీస్. ఇదైతే బ్లౌజ్.
కలెక్షన్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడండి మీరు. షాప్ కి డిజైన్స్ చాలా ఉన్నాయి, 30+ డిజైన్ ఉన్నాయి.
డిజైన్స్ కూడా ఉన్నాయి ఇంకా. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా మేడం చాలా లేటెస్ట్ లో వచ్చింది. ఇది కూడా న్యూ వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ ఫర్ వన్ సారీ చూడండి మీరు, 2 సైడ్ బార్డర్ వచ్చింది మేడం ఈ ఐటమ్ కి. చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇది.
అచ్చా,
ఒక్కసారి మీరు ఓపెన్ చేసి చూడండి ఎలా ఉంటుంది.
వావ్, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
చాలా new ఫ్యాబ్రిక్.
అవును,
మన దగ్గర డైలీ కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉండి పోతూనే ఉంటుంది. మార్కెట్ లో కనపడదు అలాంటి ఐటమ్స్ మన దగ్గర దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇది అన్ని ఆన్లైన్ ఐటమ్స్.
చాలా బాగుందండి.
ఇది చీర చూడండి మీరు.
ఓకే అన్న, ఫస్ట్ అయితే మనకి ఇది బ్లౌజ్ అన్న, ఇది బ్లౌజ్ వచ్చింది.
ఆ బ్లౌజ్ వస్తాయి మేడం, డిజిటల్ లో
ఇక్కడ మొత్తం చూసుకుంటే కలంకారీ లాగా వచ్చేసిందండి, విత్ జరీ లైన్స్ వచ్చింది. పైన కింద కూడా గ్యాప్ బోర్డర్స్ ఇచ్చేసారు.
గ్యాప్ బార్డర్స్ వచ్చింది మేడం, హైలైట్ అయింది ఇది.
సూపర్ హైలైట్ అయిపోయిందండి, డిఫరెంట్ కాంబినేషన్ శారీ అయితే. అండ్ మనకి ఇది పళ్ళు పాట వస్తుంది ఇట్లా. మరి ప్రైస్ అన్న, కలర్స్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటది, ప్రైస్?
ప్రైస్ చాలా తక్కువ మేడం. ఇగో చూడండి మీరు కలర్స్, ఫస్ట్ కలర్ చూడండి మీరు.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. మొత్తం
ఇగో డిఫరెంట్ ఒక్కొక్క పీస్ ఉంటుంది మీకు. ఎలా డిజైన్ ఉన్నాయి
బోర్డర్ అయితే సేమ్ ఉంటది, కానీ డిజైన్స్ అనేవి మీకు ఇట్లా చూడండి చేంజ్ అయితేనే ఉంటది.
ఇగో మేడం,
ఇక్కడ చూడండి, ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను,
డిజైన్ ఎలా హైలైట్ గా ఉన్నాయి మేడం. నేను చెప్పినా కదా ఆన్లైన్ డిజైన్స్ ఇది.
చూసారా ఎంత హైలైట్ ఉందో.
ఇగో ఈ డిజైన్ కూడా మీరు మీటర్ లెక్కనే మేడం, 350 రూపీస్ మీటర్ ఉన్నది ఫ్యాబ్రిక్.
ఓకే అండి, ఇంకా అదే కాదు,
కానీ నేను మొత్తం సారీ మీకు ఓన్లీ ఆఫర్ గురించి చాలా తక్కువకి ఇస్తాను, ఓన్లీ 499 రూపీస్.
అవును బాగుంది. 499 రూపీస్
499 లో ఇలాంటి డిజైన్స్ ఉంటుంది మీరు చూసుకోవచ్చు మేడం. ఇలాంటి డిజైన్స్ ఫాస్ట్ గా వచ్చి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. లేకుంటే ఆన్లైన్ లో కూడా హ్యాపీగా పర్చేస్ చేయండి మీరు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మీకు. ఆల్ ఓవర్ ఇండియాకి ఎక్కడైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది మీకు. నెక్స్ట్ ఐటమ్ కూడా అలాంటి క్యాటలాగ్స్ లో కూడా ఉంటుంది.
క్యాట్లాగ్స్ లో కూడా.
ఇగో చూడండి మీరు పుష్ప ఐటమ్ ఇది. ఓ చూడండి మీరు పుష్ప ఇప్పుడు ఎట్లా నడుస్తుంది మీకు కూడా తెలుసునే ఉన్నా మేడం.
ఓకే
అట్లానే ఈ ఐటమ్ కూడా నడుస్తుంది. ఇగో మేడం ఐటమే పుష్ప మూవీలో చూసినా కదా మీరు.
ఓకే, ఐటమ్ వేరే.
ఇగో చూడండి మీరు ఎలా ఉంటుంది.
అవును కదా, అసలు ఎంత బాగుంది.
ఎలాంటి ఫోటో చూపించండి మీరు. ఇగో
ఓకే, శ్రీవల్లి కట్టుకుంది కదా, పుష్ప పేరు అండి శారీ పేరు అయితే.
చూస్తున్నా మీరు.
చాలా బాగుంది, చాలా స్మూత్ క్వాలిటీ కూడా ఉంది. మీకు ప్రింట్ కూడా చూడొచ్చు, చాలా మంచిగా ఇచ్చారు. సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా జస్ట్ అలా ఓపెన్ చేస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది శారీ మొత్తం కూడా ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఇక్కడ చూడొచ్చు ఒకసారి ఇది పట్టుకున్న శారీ.
ఇగో మేడం చేతి నుంచి జారిపోతున్న అంత సాఫ్ట్ బట్ట ఉన్నాయి, ఇలా ఉన్నాయి చూడండి మీరు.
అంత సాఫ్ట్ ఉంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు సేమ్ పళ్ళులానే వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంటది అనమాట. అండ్ ఇందులో మీకు కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ లో మీకు ఈ విధంగా ఉంటది.
ఇగో మేడం,
మొత్తం ఎన్ని అన్నా 6 pieces 8?
ఇగో చూడండి మేడం, 8 piece set madam, combo pack 8 piece combo pack ఉంటుంది.
Okay
Different item, different collection. Colour chart చూడండి మీరు ఎలా ఉన్నాయి, హైలైట్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
ఒక్కసారి చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయి.
మరి ప్రైస్ అన్న ఇది?
ప్రైస్ చాలా తక్కువ మేడం, షాకింగ్ ప్రైస్. మన దగ్గర వచ్చినా అంటే ప్రైస్ ఏం టెన్షన్ లేదు, అలాంటి ప్రైస్ నేను ఇస్తా మన అక్క చెల్లెల కోసం.
ఓకే,
దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 339 రూపీస్,
339 రూపాయలు కేవలం.
కేవలం 339 లో ఎలాంటి ఐటమ్స్ ఇస్తున్నావు. ఇగో ఇంకా వేరే ఐటమ్ కూడా చూడండి మీరు, ఓపెన్ చేస్తున్నావు పోయి చూపిస్తా మీకు.
పార్సిల్ ఓపెన్ చేస్తున్నారు. ఓకే
వేడి వేడి వచ్చింది, గరం గరం ఐటమ్ ఉంటుంది చూడండి మీరు. ఓహో కొమ్ము ప్యాక్ లో చూడండి మీరు ఎలా ఉంటుంది ఐటమ్.
ఓకే,
541 సారీ చూపిస్తా వీడియోలో. నేను చెప్తున్నాను కదా అన్ని కవర్ చేయడానికి అవ్వదు madam, only 5% just samples.
అవును, just sample.
Shop కి విజిట్ చేయాలి, లాభం తీసుకోవాలి, గిఫ్ట్ కూడా తీసుకొని వెళ్ళాలి. ఓహో ఈ బట్ట కూడా చూస్తున్నాం మేడం ఎలా ఉంది, హైలైట్ హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది మీకు
అవునండి, మొత్తము బోర్డర్ కానీ అదంతా కూడా చాలా మంచిగా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇదైతే మనకి పళ్ళు వస్తుంది. అండ్ శారీ అంతా ఇక్కడ చూడండి సెల్ఫ్ గా వీవింగ్ వచ్చేసి మనకి టూ సైడ్స్ కూడా చాలా different multi colour rainbow colours లాగా బోర్డర్ కూడా ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా సేమ్ బోర్డర్ లానే ఉంటదండి. చాలా హైలైట్ ఉంది వెరైటీ అయితే ఇది కూడా.
మేడం. బాక్స్ సార్ క్యాట్లాగ్
ఇందులో కూడా మీకు కలర్ మ్యాచింగ్ సెట్ వచ్చేసరికి అయితే ఇట్లా చూడొచ్చు.
మీకు మేడం. కలర్ చార్ట్ మీరు చూడండి, 8 పీస్ కొమ్ము ప్యాక్ ఉంటుంది మేడం.
ఓకే,
ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నా కదా, మార్కెట్ లో ఎవరు ఇయ్యరు ఎలాంటి ప్రైజెస్, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ లోనే ఉంటుంది, విత్ క్యాట్లాగ్ తో సహా, విత్ బాక్స్ తో సహా. మీరు చూడండి కొమ్ము ప్యాక్ కూడా మేడం, ఈ డిజైన్ వేరే ఉంటుంది, ఈ డిజైన్ వేరే ఉంటుంది.
అవును,
ఇగో చూడండి మీరు ఖాళీ డిజైన్ చూడండి ఎలా ఉన్నాయి. new ఐటమ్ పైన, new ఐటమ్ పైన ఆఫర్ మన దగ్గర దొరుకుతుంది మీకు.
ఓకే అన్న.
దాని ప్రైస్ కూడా చాలా తక్కువ madam, shocking price, open challenging చెప్తాను, మార్కెట్ లో ఎవరు ఇయ్యరు క్యాట్లాగ్ ఐటమ్ మీకు. ఒక్కసారి ఈ డిజైన్ కూడా చూడండి మేడం మీరు ఎలా ఉన్నాయి చూస్తున్నా మీరు.
అవును, అసలు శారీ చూడండి ఇట్లా ఫోల్డ్ చేసేయచ్చు, ఏం కాదు, అంత లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట.
ఇగో మేడం, ఇగో ఈ డిజైన్ ప్రైస్ చెప్పాలా మేడం దాన్ని, షాకింగ్ అవుతుంది మేడం.
చెప్పండి అన్న ప్రైస్.
నేను చెప్తున్నా కదా, ఓన్లీ ఛానల్ సబ్స్క్రైబర్ కి ఎలాంటి ఐటమ్స్ కావాలంటే రావాలి, మన దగ్గర విజిట్ చేసి తీసుకోవాలి.
అవునా,
ఓన్లీ 273 రూపీస్ మాత్రం,
273 రూపాయలండి కేవలం ఈ శారీ ప్రైజెస్ అయితే.
ఛాలెంజింగ్. ఇగో చూడండి, ఓన్లీ కేవలం 273లో కొమ్బో ప్యాక్ మేడం, ఎవరు ఇయ్యరు, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ లో.
ఓకే,
మళ్ళీ ఎలాంటి గిఫ్ట్ కూడా చూస్తున్నా మీరు, గిఫ్ట్ ఎంత ఇస్తానో గిఫ్ట్ ఎలాంటి చూడండి, 10,000 ఎలా ఏవో 10,000 బిల్ చేయండి, 4 గిఫ్ట్ తీసుకోండి, 1 లక్షలు తీసేయండి, 40
గిఫ్ట్లు చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. రావాలా తీసుకుపోవాలా అంతేనండి. 20,000 బిల్ చేస్తే మీకు 8 గిఫ్ట్స్. అలాగే మీకు 1 lakh bill చేశారనుకోండి 40 గిఫ్ట్స్ వస్తాయండి, 40 గిఫ్ట్లు అన్నమాట. సో మీకు వీడియో లాస్ట్ లో ధమాకా ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారంట అన్న.
ధమాకా ఆఫర్ ఉన్నాయి మేడం. ఇది కూడా మీరు ఓపెన్ చేయండి పీసెస్, మీరు చూడండి.
ఓకే,
ఫ్యాన్సీ ఐటమ్ మేడం, చెప్తున్నా కదా ఛాలెంజింగ్ మార్కెట్ లో ఎవరు ఓపెన్ ఛాలెంజింగ్.
అది కూడా మీనా వచ్చేసిందండి శారీలో మొత్తం కూడా. ఇక్కడైతే ఓపెన్ చేస్తున్నాను చూడొచ్చు. మంచిగా రిచ్ పళ్ళు వచ్చేసింది. రిచ్ పళ్ళు శారీ అంతా కూడా బోర్డర్ లో మీనా. ఇది కంప్లీట్ గా వీవింగ్ ఏనండి, చాలా బాగుంటది. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి డిఫరెంట్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే అన్న, ఇందులో సెట్ లో మనకి ఎన్ని కలర్స్ వస్తాయి? 4 4 పీసెస్.
మేడం ఇందులో 4 కూడా ఉన్నాయి, 6 కూడా ఉన్నాయి, అన్ని మిక్స్ లో ఉన్నాయి.
ఓకే,
కస్టమర్ కి లాభం ఇది. ఈ బెనిఫిట్ చెప్తున్నా కదా, ఎంత ఫాస్ట్ గా వస్తే ఎంత ఫాస్ట్ గా దొరుకుతుంది మేడం.
డిజైన్స్ ఇట్లా మీకు అన్ని 4 4 పీసెస్ ఉంటదండి మొత్తం.
ఇగో చూడండి మీరు, ఇగో మేడం ఈ డిజైన్, వర్క్ బ్లౌజ్ అన్ని ఆల్ టైప్ వెరైటీ ఉంటుంది మేడం.
చూడు, ఇందులో మీనా ఉంటది, వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. అచ్చా, ఓకే.
ఇగో చూడండి మీరు, ఖాళీ ఇది మొత్తం స్టాక్ ఓన్లీ 299 లో, ఓన్లీ 299 లో మేడం, షాకింగ్ ప్రైస్.
299. మళ్ళా చెప్తున్నాము మీకు, ఇదే శారీ చేపించాం కదా ఇదే అని పట్టుకొని రాకండి.
ఇగో చూడండి, ఇగో
మీరు ఎవరైతే ఫాస్ట్ గా విజిట్ చేస్తారో వాళ్ళు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు డిజైన్స్.
ఇగో మేడం మార్కెట్ లో ఎవరు మీకు.
ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా ఉన్నాయండి.
ఇగో చూడండి ఖాళీ ఇది 299 లో, 299 లో మేడం.
ఓన్లీ
మీరు చూసుకోండి ఈ బండలు ఎలా ఉన్నాయి, ఆల్ బండలు చూసుకోండి మీరు 299 లో షాకింగ్ ప్రైస్ ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ the anniversary sale.
అవును, వర్క్ బ్లౌజ్ కూడా వచ్చిందండి ఇందులో.
ఎక్కడ చూసుకోవచ్చు మీరు, new branch opening sale. Customer రావాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. మళ్ళీ ఎలాంటి గిఫ్ట్ కూడా ఛాలెంజింగ్ గా చెప్తున్నా, ఎవరు ఇయ్యరు మీకు, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ లోనే ఉంటుంది. 299 మేడం. ఇగో 299 లో ఇలా ఇలా ఐటమ్ 1000 కి అమ్ముకోండి, 800 కి అమ్ముకోండి, ఎంతకి అమ్ముతానో అమ్ముకోవచ్చు మీరు.
ఓన్లీ 290. ఓకే,
మన అక్క చెల్లెలకి లాభం, బెనిఫిట్. న్యూ బ్రాంచ్ సేల్ లో 299 చూస్తాను మీరు. వేలలో చీర ఉన్నాయి మేడం.
అవును, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
ఇగో ఎంత అయ్యాలో మీరు చెప్పండి. వేలలో డిజైన్ మీరు కూడా చూస్తారు మేడం ఎలా ఉంది.
అవును, బాగున్నాయి ఇందులో మీకు.
ఇగో చూడండి 299 లో ఎవరు ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ లో. ఇగో చూడండి ఎంత అయ్యాలి ఇంకా చెప్పండి మేడం మీరు.
ఓకే,
మీ ముందు 500 ప్లస్ చీర వేసిన.
1000 sarees ఉన్నాయన్న పైననే.
ఇగో వర్క్ బ్లౌజ్ 299, 299 ఖాళీ 299. ఫాస్ట్ గా రావాలి, తీసుకొని వెళ్ళాలి.
అండ్ మళ్ళా మీకు లిమిటెడ్ స్టాక్ ఇంత చూపించినా కూడా ఏంటంటే 299 కి ఎవ్వరు కూడా ఇవ్వరు కాబట్టి ఫాస్ట్ గా విజిట్ చేయండి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటది. తర్వాత మీరు ఇదే శారీ స్క్రీన్ షాట్ తీసి వచ్చి మాకు ఇదే కావాలి అంటే మాత్రం ఉండదు అది.
చాలా మంది చేస్తున్నారు మేడం. వీడియోలో ఇది ఓపెన్ చేసినా కదా మనకి అదే డిజైన్స్ కావాలంటే దొరుకు, చాలా మంది వస్తుంది. మన షాప్ the group లో 10,000 మెంబర్ ఉన్నాయి మేడం. వీడియో అప్లోడ్ అయినాక మీకు కూడా తెలుసు ఎలా రెస్పాన్స్ వస్తుంది.
ఓకే, అవును,
ఆన్లైన్ కూడా తీసుకుంటా, ఆఫ్లైన్ కూడా తీసుకుంటా. ప్లీజ్ మీరు ఒక్కటే డిజైన్ పట్టుకోవద్దు, చాలా ఉన్నాయి డిజైన్స్. ఏ డిజైన్ కావాలి వచ్చి తీసుకోండి.
తీసుకోవచ్చు.
ఓన్లీ హోల్సేల్ వాళ్ళు, మళ్ళీ మళ్ళీ చెప్తాను, రిటైల్ వాళ్ళు కాల్ చేయవద్దు అస్సలకి.
క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. మినిమం 10,000 రూపీస్ బిల్లింగ్ ఉంటుంది. ఆ 10,000 రూపీస్ బిల్లింగ్ లో ఇట్లాంటి బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ తో పాటు 4 గిఫ్ట్లు అండి.
గిఫ్ట్
అదే 20,000 బిల్ చేస్తే 8 గిఫ్ట్లు వస్తుంది.
ఇగో మేడం 20,000 బిల్ చేస్తే 12 గిఫ్ట్ మేడం. మార్కెట్ లో ఎవరు ఓన్లీ
మేము 1 లాక్ బిల్ చేసాము అయినా కూడా మాకు 8 గిఫ్ట్లు ఇస్తారంటే కాదు, 40 గిఫ్ట్లు ఇస్తారండి 1 లాక్ బిల్ చేస్తే. So
compulsory 5 lakh the చేయండి మీరు, గిఫ్ట్ 200 ఇస్తా మీకు. ఇంకా ఏం కావాలి హ్యాపీగా వచ్చి పర్చేస్ చేయండి.
అట్లా
ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ new branch opening ఇది లాస్ట్ ఉంటుంది.
ఫిబ్రవరి 8 వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటది.
లాస్ట్ మళ్ళీ మీరు 8 తర్వాత వస్తే దొరుకు, ఓన్లీ 8 వరకే ఉంటుంది. కంపల్సరీ విజిట్ చేయండి, ఎంత పాసిబుల్ ఉంటే విజిట్ చేయండి. నేను కొన్ని వెరైటీనే చూపించిన, ఇంకా చాలా డైలీ యూజ్ లో ఫ్యాన్సీలో ఉంటుంది, కానీ నేను చూపించలేదు.
చాలా ఉన్నాయి,
క్యాటలాగ్ లో కూడా చాలా మోడల్ ఉంటుంది. మీరు మీకు కుదరదు అంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, ఆ నంబర్ కి కాల్ చేయండి. సింగిల్ పీస్ సింగిల్ సెట్ కోసం అస్సలు కాల్ చేయవద్దు, చాలా మంది డిస్టర్బ్ చేస్తున్నారు సింగిల్ పీస్ సింగిల్ కోసం. దాని గురించి చెప్తాం. మినిమం బిల్ వచ్చేసి 10,000 ఉంటుంది.
సెట్ వైజ్ ఉంటది.
సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ సెట్ అట్లా నేను పంపించరు. Okay guys, Okay madam, thank you.
ఓకే అన్న, thank you అన్న, thank you అండి. సో మంచి కలెక్షన్ అయితే చూపించేసాము. సో ఫాస్ట్ గా మీరు కూడా విజిట్ చేయండి, మంచిగా తీసుకెళ్ళండి. మీరు కూడా ఆఫర్స్ తో పాటు తీసుకెళ్ళి మంచిగా డబుల్ ప్రాఫిట్ కూడా సంపాదించుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.